ఇక భూముల విలువల పెంపు ఆగస్టు నుంచి అమల్లోకి, బహిరంగ విలువలే ప్రామాణికం, స్టాంపు డ్యూటీపై నో క్లారిటీ, కొత్త మున్సిపాలిటీలు కార్పొరేషన్ల టార్గెట్, ప్రభుత్వ ఆదాయం పెంచేందుకు స్కెచ్, వచ్చే నెల ఒకటి నుంచి పదిహేను వరకు అభ్యంతరాల స్వీకరణ, షెడ్యూల్ విడుదల చేసిన సీసీఎల్ఏ నవీన్ మిట్టల్.
నవీన్ మిట్టల్ నవీన్ నవీన్ మిట్టల్ అంటే మామూలుగా వ్యక్తి కాదు అతను.
నవీన్ మిట్టల్ నవీన్ మిట్టలే మిట్టలేసే వాడు చూపిస్తాడు ఆయన,
రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణం అదైతుంది ఇప్పుడు.
అదే అంటున్నాను. ఇక మద్యం ధరలు పెంపు, అన్ని బ్రాండ్లపై ఇరవై నుంచి ఇరవై శాతం పెంచే ఛాన్స్, మూడు పాయింట్ ఐదు వేల కోట్ల వరకు అదనపు ఆదాయం సమకూరే అవకాశం, విమర్శలు వస్తాయనే కోణంలోను సర్కార్ ఆలోచన. రెండేండ్ల క్రితం ధరలు పెంచిన నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఏడాది మార్చిలోనే పెంచాల్సి ఉండగా ఎన్నికల కారణంగా వాయిదా. ప్రతి ఏటా లిక్కర్పై దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల ఆదాయం. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో అక్కడి పాలసీలో మార్పు, తెలంగాణ సరిహద్దు జిల్లాలపై పడే ప్రభావం పైన అధ్యయనం. పెంచురి మద్యం విలువను, మద్యం ఒక సీసా మీద, ఒక కోటర్ మీద, ఫుల్ మీద ఇక పెంచుకుంటా పోతే మద్యం అంటే మందు ప్రియులకు ఏమవుతుంది, మందు బాబులకు అంటే కోపం వస్తుంది. కోపం వచ్చే వాళ్ళు ఏం చేస్తారు, తాగుతారు, తాగి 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 నిన్ను ఏడ ఓడవాలో పోట ఆడ ఓడుస్తారు.
ఇక వాళ్ళు పోతారు, ఇది ఇబ్బంది అవుతుంది.
కథం బంద్.
ఇగో ఇరవై నుండి ఇరవై ఐదు శాతం అట, ఇరవై నుండి ఇరవై ఐదు అంటే క్వార్టర్ రెండు వందలు ఉందనుకో బాటిల్, కనీసం యాభై రూపాయలు పెరుగుతాయి, రెండు వందల యాభై అవుతుంది.
రెండు వందల యాభై కష్టంగా అన్నా
కష్టమే మళ్ళీ, అంటే ఆదాయం దిక్కు లేదు, మళ్ళీ వాళ్ళే ఆదుకోవాలి, తాగుబోతలే వాళ్ళే మందు వాళ్ళే ఆదుకోవచ్చు కర్మ.
మందు బాబులే ఆదుకోవాలి.
ఇది కూడా తప్పు. ఇక్కడ మూడు పాయింట్ ఐదు వేల కోట్ల వరకు అదనమైన, ఇక్కడ ఏమన్నా ముప్పై ఏడు వేల కోట్ల ఆదాయం రావట దాదాపు. అంటే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సంవత్సరానికి
కానీ మందు బాబులకు విలువే లేదే. మీ వల్ల గవర్నమెంట్కి ఎంతో అంత ఆసరైతుంది, పెద్ద ఎత్తున మీ చెయ్యి ఇంట్లో పడుతుంది, ఇంటికి పెద్ద కొడుకోలే మీరే మందు బాబులే తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్కు ఆదాయం ఇస్తుర్రు, కానీ మీకు విలువ లేకుండా అయిపోయింది.
వాళ్ళని
ఏ తాగిండి ఏం మాట్లాడతామే ఇప్పుడు ఆయన పంపి అంటారు, ఏదైనా మాట్లాడనీకి పోతే ఏదైనా మాట్లాడనీకి పోతే ఇక నువ్వు ఇట్లా తాగి ఇట్లా బండి తీసుకుని ఇట్లా వెళ్ళగానే నోట్లే పుల్లేస్తారా, ఏ పట్ ఊదు అంటాడు, నిన్ను మళ్ళా జైలుకి పంపుతారు, లేకపోతే ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అంటారు, ఆడ పైసలు కట్టాలి.
కే కేసీఆర్ కేసీఆర్
నువ్వు ఇటు గవర్నమెంట్కి ఎటు చూసినా కానీ ఈ ఆబ్కారీ శాఖకు కడుతున్నావు, పోలీస్ శాఖకు కడుతున్నావు, అయినా నీకు విలువ లేకుండా అయిపోయింది. మళ్ళీ నీకు నిన్ను కౌన్సిలింగ్ చేస్తారు, మళ్ళీ తాగుతావు ఇంకోసారి తమాషాలు చేస్తున్నావా, తాగుతే ఎట్లయితే అనుకుంటావు, మళ్ళీ నేను కూర్చోటి నేను కౌన్సిలింగ్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు ఇదంతే, ఈ బాధ ఎంత ఎందుకు చెప్పు నాకు అర్థం కాదు.
లోడా లోడా కేటీఆర్ టార్గెట్ పెట్టిన వాళ్ళకు లోడా కేటీఆర్ టార్గెట్ పెట్టిన. వాస్తవం చెప్పాలంటే ఒకప్పుడు మందు రేట్లు పెంచుతా అంటే ఏమన్నా ఉద్దేశం ఉంటుండే, మందు తాగే వాళ్ళని తగ్గించే ఉద్దేశంతో రేట్లు పెంచేది. ఇప్పుడు ఏమవుతుంది, గవర్నమెంట్కి ఆదాయం కోసం రేట్లు పెంచుతున్నారు.
ఇంకా అంతే.
ఇప్పుడు ముప్పై ఏడు వేల కోట్లు నాన్న సంవత్సరానికి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సంవత్సరానికి పదివేల కోట్ల కంటే ఎక్కువ లేదు.
ఇప్పుడు ముప్పై ఏడు వేల కోట్లు
ఇప్పుడు ముప్పై ఏడు వేల కోట్లు అంటే నాలుగు రెట్లు. అంటే మన కేసీఆర్ గారు తాగుపోతున్న ఎట్లయితే తయారు చేసిన.
పైసలు సరిపోతలేవేమే.
రెండోది ముప్పై ఏడు వేల కోట్లు అంటే అదనంగా ఇంచుమించు ఏడు వేల కోట్లు అదనంగా, అది డబల్ అట్లా రాసినట్లు కానీ డబుల్ అవుతుంది.